జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని గాజుల రామారం ఎల్ఎన్ బార్ సమీపంలో జరిగిన కాల్పుల ఘటనలో నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు నరేష్ సహా పద్నాలుగు మందిని అదుపులోకి తీసుకున్నట్లు మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. బాల్నగర్ డీసీపీ కార్యాలయంలో నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు. వీరి నుంచి ఒక ఇల్లీగల్ దేశీయ తుపాకీ, ఎనభై ఏడు రౌండ్ల బుల్లెట్లు, మూడు కార్లు, ఒక ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ తెలిపారు. నరేష్ పై దుండిగల్ పిఎస్లో నాలుగు, సంగారెడ్డి పిఎస్లో ఒక కేసు నమోదై ఉందన్నారు. పలు ల్యాండ్ సెటిల్మెంట్లలో నరేష్ సూత్రధారిగా ఉన్నాడని వివరించారు. నరేష్ పై రౌడీ షీట్తో పాటు వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశామని తెలిపారు.
బార్ అండ్ రెస్టారెంట్ దగ్గర జరిగినటువంటి గొడవలో దాదాపు పదిహేను మంది నేరస్తుల్ని అదుపులోకి తీసుకొని ఈరోజు వాళ్ళని రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఇందులో వివరాలు చూస్తే మల్లంపేట నుంచి గాజుల రామారంలో వెళ్తున్న క్రమంలో వాళ్ళ బైక్ పెట్రోల్ అయిపోవడంతో ఐలాండ్ ఎల్ఎన్ బార్ దగ్గర ఉన్నటువంటి వెహికల్ లో పెట్రోల్ తీసుకునేటువంటి క్రమంలో ఆ బార్ సంబంధించిన వాళ్ళు చూడడం, అడ్డగించడం, అడ్డగించిన క్రమంలో వీళ్ళు తిరగబడి వాళ్ళ మీద గొడవ పడటం, ఈ గొడవ జరుగుతున్న ప్రాసెస్ లో ఈ పూర్ణిమ అంతకుముందే పరిచయం ఉన్నటువంటి నరేష్ కి శివకి ఫోన్ చేయడం, వాళ్ళు హుటాహుటిన ఆ కార్ వెహికల్, బెలెనో వెహికల్ తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని అక్కడికి రావడం, రావడంతో పాటు అప్పటికే నరేష్ దగ్గర ఉన్నటువంటి ఒక కంట్రీ మేడ్ పిస్టల్ని, అనాథరైజ్డ్గా లైసెన్స్ లేకుండా ఉన్నటువంటి పిస్టల్ని అతని స్వాధీనంలో ఉంటుంది. ఆ పిస్టల్ని శివ తీసుకొని నరేష్ ఆదేశాలతోటి ఎమ్మటే రాగానే ఫైర్ ఓపెన్ చేయడం, ఆ ఫైర్లో వాళ్ళు తప్పించుకోవడం, తర్వాత ఇతను కార్ వెహికల్ తోటి వాళ్ళని గుద్దే ప్రయత్నం చేయడం, అందులో వాళ్ళు తప్పించుకొని గాయాల పాలై పారిపోవడం జరుగుతుంది.